Gastric problem.
ఆ! ఇదొకటి చాలా అంటే చాలా మంది ఇబ్బంది పడేది, ఆడ, మగ తేడా లేకుండా అందరూ ఆహ్, ఆ!
చిన్న పిల్లలని కూడా ఉన్నది.
ఈవెన్ చిన్న పిల్లలు.
పిల్లలకి కూడా గ్యాస్ట్రికేనండి.
అంటే ఇది మన జంక్ ఫుడ్ అలాంటి దాని వలన అండి ఇదంతానా?
So
అంటే ఫుడ్ హ్యాబిట్స్ మారడం వలన గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది వస్తుంటుంది. అంటే మీకు తెలిసినంత వరకు.
definite డెఫినెట్లీ ఫుడ్ హ్యాబిట్స్ మారడం వల్ల అండ్ ప్రాపర్ టైమింగ్స్ లేకపోవడం వల్ల. First of all proper timings అనేది ఉండాలండి. ఎప్పుడు మనం ఫుడ్ తీసుకున్నా ఎప్పుడు గ్యాప్ అనేది ఉండాలి. అంటే స్టమక్ పీక మొయ్య తినడం అంటారు కదా, అలా తినకూడదు. అంతే లిటరల్గా చెప్పుకోవాలంటే అలా తినకూడదు, పీకల వరకు తినకూడదు.
పీకల వరకు మెక్కడం.
అలా ఎప్పుడు ఫుడ్ని తీసుకోకూడదండి. మీకు ఎంతవరకు అంటే ఇంకొంచెం నేను తినగలను పర్వాలేదు అన్నప్పుడు స్టాప్ చేసేయాలి.
ఓకే.
ఇంకొంచెం తినగలను పర్లేదు అనేంత వరకు ఆ వస్తుంది కదా, మీకు తెలిసిపోతుంది. ఇంత ఇంత క్వాంటిటీ ఫుడ్ తీసుకున్నారు, ఇంకొంచెం మీరు ఇంకా తింటే ఇది మీకు ఫుల్ అయిపోతుందని ఒక ఐడియా వస్తుంది. సో ఆ ఫుల్ అయిపోతున్న ఫుడ్ని మీరు అవాయిడ్ చేయగలిస్తే కనుక డెఫినెట్లీగా మీరు హ్యాపీగా కొన్ని ఇయర్స్ వరకు ఫ్యాటీ లెవెల్స్ పెరగకుండా అండ్ హ్యాపీగా ఉండొచ్చు. అండ్ జంక్ ఫుడ్స్ కూడా మే వన్ ఆఫ్ the reason అండి. కొంచెం జంక్ ఫుడ్స్ తిన్నా దానికి సరిపడా ఎక్సర్సైజ్ కానీ ఏదైనా ఉంటే ప్రాబ్లం లేదు. పిల్లలు ఎవ్వరికీ ఆ ఎక్సర్సైజ్ ఉండదు ఎంతసేపు. మరి అంటే మనం అనడానికి లేదు, వాళ్ళ కాలేజ్ టైమింగ్స్ కానీ అండ్ వాళ్ళు ఉండే ఎన్విరాన్మెంట్, ఇప్పుడు ఉండే బిజీ షెడ్యూల్స్, దానివల్ల లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది.
అంటే లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయిందంటారు.
స్కూల్లో కూడా ఎక్కడున్నాయి మరి అదర్ యాక్టివిటీస్ ఎక్కడున్నాయి? యాక్టివిటీస్ లేవు. ఫస్ట్ స్టాండర్డ్ నుంచి సిబిఎస్ఈ సిలబస్లే అందరికీను. వాళ్ళకు కూడా యాక్టివిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకైనా యాక్టివిటీ ఉండాలి. వాళ్ళకు కూడా కొన్ని స్కూల్స్లో యాక్టివిటీ లేదండి. ఏదో వీక్లీ ట్వైస్ అంట, వీక్లీ థ్రైస్ అంట, అంతే. అలా ఆడితే సరిపోతుందా? చాలదు కదా, బాడీకి చాలదు. రోజు తిన్నది రోజు అరగాలి కదా. పోనీ వాళ్ళు ఏమైనా ఇంటికి వచ్చాక వాళ్ళు ఏమైనా చేస్తారా? ఇంటికి వచ్చాక మొబైల్, టీవీ. సో వాళ్ళు తిన్నది వాళ్ళకి ఎలా డైజెషన్ అవుతుంది? సో అందుకనే చిన్నప్పటి నుంచి కూడా ఒబెసిటీ లెవెల్లోకి వెళ్ళిపోతున్నారు. అలానే స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోతున్నాయి వాళ్ళకి. స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోవడం వల్ల గ్లాండ్స్ హార్మోన్స్ కరెక్ట్గా ప్రొడ్యూస్ చేయాలి, దానివల్ల ఒబెసిటీ లెవెల్లోకి వెళ్ళిపోతారు. యాంగ్జైటీ అవంతా ఎక్కువైపోయి. సో మనం యాక్టివిటీ అనేది కంపల్సరీ చిన్న పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేసేయాలి. అంటే లైఫ్లో తినడం ఎలాగా, పడుకోవడం ఎలాగా, ఇది కూడా అలానే
అంటే లైక్ ఎక్సర్సైజ్ అనేది కూడా ఒక one of the part.
compulsory one of the part. Twenty four నాకు టైం లేదు, నాకు టైం లేదు, నాకు టైం లేదు చాలామంది అంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు ఇచ్చాడు దేవుడు. ట్వంటీ ఫోర్ అవర్స్లోని మీ బాడీ గురించి మీరు హాఫ్ అన్ అవర్ మీరు ఇవ్వలేకపోతున్నారు. ఇరవై నాలుగు గంటలు కదా, అంటే మీరు మొబైల్ అరగంట చూడడం మానేస్తే హాఫ్ అన్ అవర్లో మీరు ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు.
Okay.
Like అంటే యోగానే చేయమని నేను అనట్లేదు, బట్ బాడీకి ఏదో ఒక ఎక్సర్సైజ్. పిల్లలు డెఫినెట్లీ కొంచెం బోర్ ఫీల్ అవ్వచ్చు, వాళ్ళకి ఇంకా బ్యాడ్మింటన్ అని, షటిల్ అని, స్విమ్మింగ్, ఇవన్నీ అదర్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి కదా, అవి కూడా చాలా మంచిదే.
బట్ ఇదేంటంటే yoga కూడా ఏమవుతుంది మీకు బ్రెయిన్ని యాక్టివేట్ చేస్తుంది. అదంతా ఒకటి, యాక్టివిటీస్ వేరు, అవన్నీ సరే ఇంకా ఏది తప్పదు అనుకున్నప్పుడు ఇంకేదో ఒకటి చేయాలి. బట్ మెయిన్లీ yoga ఏం చేస్తుందంటే బ్రెయిన్ యాక్టివిటీ యాక్టివ్గా ఉంచడానికి ట్రై చేస్తుంది. మెమొరీ పవర్, గ్రాస్పింగ్ పవర్ని ఇంప్రూవ్ చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్, ఆక్సిజన్ లెవెల్స్ని బ్రెయిన్కి వెళ్ళే లెవెల్స్ని కూడా మనకి బాగా ఇంప్రూవ్ చేస్తుంది యోగాలో. రిమైనింగ్ అన్నీ కూడా బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది కానీ మైండ్కి రిలాక్సేషన్ అవ్వదు.
ఆ!
ఇది ఏంటంటే మైండ్ రిలాక్సేషన్ కూడా దీనిలో వస్తుంది. అందుకు వాటన్నిటికన్నా బెనిఫిట్ అనేది దీనికి ఎక్కువ.
అంటే బోత్ ఫిజికల్ అండ్ మెంటల్ రెండు.
ఎస్, ఫిజికల్లీ, మెంటల్లీ, స్పిరిచువల్లీ అంతా కూడా బాగుంటుంది.
ఓకే.
ఇమ్యూనిటీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది దీనిలో మీకు. అలా సో మెనీ బెనిఫిట్స్, అన్ని బెనిఫిట్స్ కూడా yoga అనేది ఇస్తుంది. అండ్
సరే, ఇప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని అన్నాం కదండీ! దానికి సంబంధించిన ఒక ఆసనమా అండి?
ఆసనం ఆసనం ఓకే.
ఓకే.
ఇది ఇందాక చెప్పాను కదా, వజ్రాసన పొజిషన్. హీల్స్ పైన కూర్చుంటారు. ఇది వజ్రాసన. అండ్ దీని పేరు శశాంకాసన, రాబిట్ పోస్చర్ అంట.
శశాంకాసనం.
శశాంకాసన, రాబిట్ పోస్చర్.
ఓకే. ఇది వ వజ్రాసనానికి, శశాంకాసనానికి తేడా ఏంటండి?
ఇది ఓన్లీ సిట్టింగ్ పొజిషన్ అండి.
Okay.
Only five relaxation position, sitting postures ఉన్నాయి. సుఖాసన, పద్మాసన, అర్ధ పద్మాసన అండ్ వజ్రాసన. ఇవన్నీ కూడా ఓన్లీ సిట్టింగ్ పోస్చర్స్.
ఓకే.
ఈ సిట్టింగ్ పోస్చర్లో ఈ ఆసన చేస్తాం. రాబిట్ పోస్చర్ అంటారు, వజ్రాసన అంటారు దీన్ని.
వజ్రాసనం, శశాంకాసనం.
శశాంకాసన, వజ్రాసనలో శశాంకాసన రాబిట్ పోస్చర్ అంటారు. ఇది కంప్లీట్గా అబ్డామినల్ ఫ్యాట్ అండ్ డయాబెటిక్ వాళ్ళకి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మెయిన్లీ చాలా బాగా రిలీజ్ అవుతుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది.
ముందుకు వంగుతారా?
ఎస్ ఎస్ షూర్గా.
ఓకే. అయితే మీకు స్పేస్ అనేది ఇస్తాను.
సిట్ ఇన్ వజ్రాసన, హీల్స్ పైన కూర్చుంటారు అండ్ హ్యాండ్స్ రెండు స్ట్రైట్గా రైజ్ చేయాలి.
హ్మ్. యాహ్!
ఎక్సైల్ చేస్తూ, అది నోస్తో అయినా పర్లేదు, మౌత్తో అయినా పర్లేదు, స్లోగా హీల్స్ ఇలా లిఫ్ట్ అవ్వకూడదు, హీల్స్ పైన లిఫ్ట్ అవ్వకూడదు బాడీ. ఓన్లీ ఇలా సిట్టింగ్ పోస్చర్ అనేది ఉండాలండి. Sit on your heels and four హెడ్ని ఫ్లోర్కి టచ్ చేయడానికి ట్రై చేయాలి. ఇది position. Inhale, come up, release. రోజు ఇది టెన్ టు థర్టీ సెకండ్స్ చేస్తే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ రిడ్యూస్ అవుతుంది.
ఆహా!
One more asana is there అండి.
యాక్చువల్‌గా ఇన్ ఇన్ ఆహ్, ఇందాక మీరు ఈ ఆసనం వేసినప్పుడు అంటే ఇలా ముందుకి బెండ్ అయ్యారు కదా! సో, ఇది వెనక అది లేవకూడదు కదండీ?
లేవకూడదు, ఇది లిఫ్ట్ అవ్వకూడదు.
ఆ! అదే లిఫ్ట్.
మ్యాక్సిమం ఇలా కూర్చోడానికే ట్రై చేయాలి.
ఓకే.
ఇప్పుడు మీకు అలా లిఫ్ట్ అయింది అనుకోండి, హ్యాండ్స్తో బాడీని బ్యాక్కి పుష్ చేయాలి.
ఓకే.
హ్యాండ్స్ ఫ్లోర్ పైన ఉంటాయి కదా, దాంతో బ్యాక్కి బాడీని పుష్ చేస్తే ఫ్లోర్ పైన ఉంటుంది బాడీ. సో అప్పుడు మీకు ఈ టైస్ అబ్డామినల్ రెండు కూడా ప్రెస్ అవుతాయి.
ఇది ఎన్ని సార్లు చేయొచ్చండి ఇలాగా?
ఇది కూడా అంతే ten to thirty seconds అండి. టెన్ టు థర్టీ సెకండ్స్ వరకు చేయొచ్చు. రోజు చేస్తే
అదే ఎ- ఎన్ని ఎన్నిసార్లు చేయొచ్చు అంటే ఒకసారి చేస్తే చాలా?
చేయొచ్చు, పర్వాలేదు. వన్ ఆర్ టూ టైమ్స్ అనేది చేయొచ్చు, ఏం కాదు, చేసినా ఏం కాదు.
ఎ- ఎక్కువ సార్లు చేసినా పర్వాలేదా?
దీనివల్ల అయితే అసలు బ్యాక్ పెయిన్ వాళ్ళు చేస్తే బ్యాక్ పెయిన్ కూడా రిలీఫ్ వస్తుంది దీనిలోనే.
హుహు.
వన్ మోర్ ఆసన ఉంది, మండూకాసన, ఫ్రాగ్ పోస్చర్.
ఓకే.
అది అది ఎస్పెషల్లీ ఫర్ పూర్తిగా గ్యాస్ట్రిక్ అండ్ ప్యాంక్రియాస్ మీదే పనిచేస్తుంది కంప్లీట్గా డయాబెటిక్ వాళ్ళకి అండ్ గ్యాస్ట్రిక్ వాళ్ళకి.
ఓకే.
ఇది ఆది ముద్ర అండి.
Okay.
First thumb finger fold చేస్తారు,
హ్మ్. కొంచెం ఆ!
తర్వాత రిమైనింగ్ ఫింగర్స్ అండి.
కెమెరా వైపు చూపించండి.
First thumb finger and remaining fingers put on your navel place.
yeah! oh! గట్టి గట్టి గట్టిగా ఫ్రెష్ ఫ్రెష్ ఓకే.
Navel place మీరు గట్టిగా ప్లేస్ చేయకపోయినా పర్వాలేదు, జస్ట్ మీరు ఇలా పెడితే సరిపోతుంది. అండ్ then exhale చేస్తూ ఇది పొజిషన్. ఇలా ఉండకూడదు, హెడ్ డౌన్ చేయకూడదు, చెస్ట్ టైస్ మీద ఉంటుంది, హెడ్ పైకి ఉంటుంది. ఇది కూడా అంతే, హీల్ లిఫ్ట్ చేయకూడదు, హీల్ పై నుంచి బటెక్స్ లేవకూడదు, హీల్ పైనే కూర్చోవాలి. సిట్టింగ్ పొజిషన్ అనేది హీల్ పైన. అండ్ then ఇది హెడ్ పొజిషన్. ఫ్రాగ్ ఇలానే ఉంటుంది, ఫ్రాగ్, ఎస్, ఇది ఫ్రాగ్ పోస్చర్.
అదే అదే మండుకం అంటే కప్ప కదా! సో అవును.
దీనిలో కంప్లీట్గా ప్యాంక్రియాస్ మీద వర్క్ అవుతుంది. అంటే డయాబెటిక్ వాళ్ళకి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వాళ్ళకి చాలా బాగా క్లియర్.
ఓకే.
అలానే లేడీస్ కూడా పీసీఓడి ప్రాబ్లంతో చాలా మంది సఫర్ అవుతారు. ఆ ప్రాబ్లం కూడా దీనిలో చాలా బాగా క్లియర్ అవుతుంది.
ఆహా!
దానికి ఎస్పెషల్లీ వేరేగా తీసుకోవచ్చు మనం అది, ఎందుకంటే చాలా ఎక్కువ కూడా అది.
ఓహ్! ఆ! అంటే ఎలాబొరేటెడ్ టాపిక్ అండి అదంతానా?
ఎస్ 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 అండి.
ఇది యాక్చువల్‌గా ఇది ఎంతసేపు చేయాలండి? ఇందాక ఇప్పుడు ఆ మండూకాసనంలో అన్నారు కదా!
ఏదైనా సరే, ఏ ఆసనా సరే ట్వంటీ టు థర్టీ సెకండ్స్ చేస్తే అక్కడి నుంచి మీ బెనిఫిట్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఎలాగ ప్రాణాయామం మనం ఫైవ్ మినిట్స్ చేస్తే ఫైవ్ మినిట్స్ నుంచి స్టార్ట్ అవుతుందో దాని బెనిఫిట్, అలానే ఆసన కూడా అంతేనండి. ట్వంటీ టు థర్టీ సెకండ్స్ చేస్తే అక్కడి నుంచి కూడా మీకు ఆ ఆసన తాలూకా బెనిఫిట్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఫస్ట్లోనే థర్టీ సెకండ్స్ మ్యాక్స్ చేయలేకపోవచ్చు, ఫైవ్ సెకండ్స్ నుంచి చేస్తూ స్లోగా దాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Five seconds one week, ten seconds two weeks, అలానే fifteen seconds third week, fourth week twenty seconds. Twenty సెకండ్స్కి వస్తే మీరు ఎంతసేపు అయినా ఉండిపోగలరు. అంటే ఆ క్యాపబిలిటీ అనేది మీకు వచ్చేస్తుంది. సో ఎవ్రీ ఆసనాకి కూడా మనం బ్రీత్ అవుట్ చేస్తూ నేను వెళ్ళాలని చెప్తున్నాను కదా, నేను బ్రీత్ అవుట్ చేస్తూ వెళ్ళినా అక్కడ హోల్డింగ్ చేయకూడదు. అండ్ మీరు వెళ్ళిపోయాక నార్మల్ బ్రీతింగ్లో ఉండొచ్చు. సరే,
సో, ఏం చూపించబోతున్నారు మాకు?
ఓకే. ఇప్పుడు నేను స్లీప్ సిట్టింగ్ పొజిషన్లో మీకు ఓన్లీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి చూపించాను, అలానే బ్యాక్ పెయిన్కి కొన్ని చూపించాను. బ్యాక్ పెయిన్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొకసారి అప్డేట్ అవుదాము.
ఓకే.
బట్ ఇప్పుడైతే నేను ఓన్లీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే తీసుకుంటున్నాను కనుక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మీదే స్లీపింగ్లో ఇంకొక ఆసన నేను మీకు చూపిస్తాను.
ఓకే.
దాని పేరు పవనముక్తాసన, విండ్ రిలీజ్ ఆసన. దాని పేరే పవనముక్తాసన. అంటే పవన అంటే ఎయిర్ కదండి, రిలీఫ్.
అవును. అవును.
పవనముక్తాసన, విండ్ రిలీజ్, రిలీఫ్ అంటే దాని నుంచి కూడా రిలీఫ్ వచ్చే ఆసన ఇది.
ముక్తాసనం. ముక్తాసనం. ఓకే.
సో దాని పేరులోనే ఉంటుంది ఆసన పేరు కూడా, చాలా బాగా రిలీజ్ అవుతుంది దానిలో కూడా. Then మీరు lay down on the spine అండి. పూర్తిగా స్పైన్ మీద పడుకుంటారు కంప్లీట్గా, బాడీ స్ట్రైట్గా, లెగ్ స్ట్రైట్గా పెడతారు. And fold your left leg fold చేస్తారండి. ఫస్ట్ లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసి బోత్ హ్యాండ్స్తో లెగ్ని లాక్ చేయాలి. లాక్ చేశాక ఎక్సైల్ చేస్తూ ఇది ప్రెస్ చేస్తూ హెడ్ని పైకి లిఫ్ట్ చేయాలి. అది మౌత్తో అయినా ప్రాబ్లం లేదు. Hold ten to fifteen seconds and release. మళ్ళీ లెగ్ స్ట్రైట్గా ప్లేస్ చేస్తారు. Then right leg, fold your right leg again. మళ్ళీ ఎక్సైల్ చేస్తూ exhale, press your stomach and lift up your head. Try to touch the chin to the knee. ఇది పొజిషన్. రిలీజ్. దీని పేరు పవన ముక్తాసన అండి. అంటే మీరు ఈ థైస్తోని స్టమక్కి ప్రెస్ చేయడం వల్ల ఇక్కడ ప్యాంక్రియాస్ కూడా ఉంటుంది, ప్యాంక్రియాస్ మీద కూడా వర్క్ అవుతుంది ఇది. Then both legs, fold your both legs, lock with your hands, exhale, press your stomach, release. అలా దీన్ని ఒకేసారి మీరు చేయలేకపోతే కనుక టూ త్రీ టైమ్స్ ఒక ఫైవ్ సెకండ్స్ చొప్పున ఫైవ్ సెకండ్స్, మళ్ళీ again fold your both legs, exhale, press your stomach, release. ఇలా రిపిటేషన్స్ కూడా మీరు చేసుకోవచ్చు అండి.